హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to premasadhan. ఈరోజు మా మిద్దె తోటలో కుండీలన్నిటికీ కూడా పెయింట్లు వేసుకుని ముగ్గులు వేసుకుంటున్నానండి. కొన్ని కుండీలకి ఇలా నేను ఆయిల్ తెచ్చుకున్న డబ్బాలకు కూడా పెయింట్ వేసుకున్నాను. ఇలా స్టీల్ బిందెలన్నీ కూడా చిల్లడిపోయినాయండి. చిల్లడిపోయిన స్టీల్ బిందెలకు కూడా ఇలా నేను పెయింట్ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఇలా పెయింట్ వేసుకుని చక్క వీటి మీద ముగ్గులు వేసుకుని చక్కగా మొక్కలు పెట్టుకుంటే అండి కుండీలు భలే అందంగా కనిపిస్తాయండి. మన తోటకు కూడా మంచి కళ వస్తుందని ఇలా నేను కుండీలన్నిటికీ కూడా పెయింట్ వేసేసుకుంటున్నానండి. మూడు స్టీల్ బిందెలు నాకు చిల్లి పడిపోయినాయండి. వాటిని ఇలా పడేయకోకుండా మనం ఉల్లిపాయలోడికి వేస్తే ఏమిస్తారండి, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తారు, అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వరు. అదే మనం ఇలా కుండీగా కనుక ఉపయోగించుకుంటే తక్కువ రేటులోనే మనకు మంచి కుండీ ఏర్పడుతుందండి. ఇలాంటి కుండీలు కనుక మనం బయట కొనుక్కోవాలంటే వంద రూపాయలు పైన ఉంటాయండి. మనము స్వయంగా ఇలా మిద్దె తోటలో ఇలా పనికిరాని బిందెలకు కానీ బకెట్లు కానీ డబ్బాలు కానీ ఏమన్నా ఉంటే పడేయకోకుండా ఇలా పెయింట్ వేసుకుని వాటికి ముగ్గులు వేసేసి చక్కగా మొక్కలు పెట్టేసుకుంటే భలే అందంగా ఉంటాయండి. తోటలో అన్నీ కూడా ఒకే కలర్లో ఉండాలని చెప్పేసి నేను ఇలా ఈ కలర్ తీసుకున్నానండి. కష్టం అనుకోకుండా పాత కుండీలకి కూడా అండి ఒక్క రోజులోనే పదేసి కుండీలకి వేసేసుకోవచ్చండి పెయింట్. ఇలా పెయింట్ వేసుకుంటే కనుక చాలా అందంగా కనిపిస్తాయండి. ఇక్కడ మా పాప వీడియో తీస్తుందండి, నేను ఇలా పెయింట్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ పెయింట్ తీసుకోలేదండి, వాటర్ పెయింటే తీసుకున్నాను. బెర్జర్ కంపెనీ వాళ్ళది వాడుతున్నానండి. ఇప్పుడు ఒక కోటింగ్ అయిపోయిందండి. వీటిని ఆరనిద్దామండి. రెండో కోటింగ్ వేసుకోవటానికి ఇవి బాగా ఎండాలండి. ఫస్ట్ ఈ బిందెలకి ఒక కోటింగ్ రంగు వేసేసాం కదండి. ఇవి ఎండిపోయిన తర్వాత రెండో కోటింగ్ కూడా వేస్తున్నానండి. రెండో కోటింగ్ వేసేటప్పటికి అసలు ఎంత తిక్కుగా ఉందో కదండి. ఇది చూసే వాళ్ళకి మాత్రం కుండీయే అనుకుంటారు కానివ్వండి, ఇది బిందె అని అనుకోరండి. రెండో కోటింగ్ కూడా పూర్తిగా వేసేసిన తర్వాత దీన్ని మరి ఎండలో పెట్టుకోవాలండి. ఎండిపోయిన తర్వాత అప్పుడు మనం దీని మీద ముగ్గులు వేసుకుందామండి. ఇలా రెండు బిందెలకి కూడానండి నేను రెండో కోటింగ్ పెయింట్ వేసేసుకున్నానండి. ఈ బిందెల్ని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో ఎండనిద్దామండి.
ఇలా చిల్లి పడిపోయినాయండి బిందెలు, వాడుకుంటానికి వీలుగా లేవు, అందుకని నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను. మిద్దె తోటలు ఉన్నాయి కదా అని ఓకు డబ్బులు పెట్టి కుండీలు కొనుక్కోకుండా ఇంట్లోకి ఆయిల్ తెచ్చుకుంటాం కదండి, ఆయిల్ డబ్బాలు కూడా పడేయకోకుండా చక్కగా ఇలా పెయింట్లు వేసుకుంటే భలేగా ఉంటాయండి. ఇలా మనం ఉపయోగించుకుని తక్కువ ఖర్చులో కుండీల్ని తయారు చేసుకోవచ్చండి. ఇదిగో నేను ఇక్కడ ఆయిల్ డబ్బాకి కూడా పెయింట్ వేసేసాను కదండి. ఈ ఆయిల్ డబ్బా పెయింట్ ఎండిపోయిందండి. ఇప్పుడు నేను ఒక శాక్ పీస్ తీసుకుని ఇలా చుక్కలు పెట్టుకుని ముగ్గులు వేస్తున్నానండి. నాకైతే ముగ్గులు వేయటం అలవాటు తప్పిపోయిందండి, కొద్దిగా కష్టంగానే అనిపించింది. చాలా బాగా వేసేదాన్ని, అలాంటిది ఇప్పుడు ఈ డబ్బాల మీద వేయటానికి కొద్దిగా కష్టం అనుకోకుండా కొద్దిగా ఓర్పుగా వేసుకుంటే చాలా అందమైన కుండీలు మన మిద్దె తోటలోనికి తయారైపోతాయండి. ఇక్కడ నేను ఈ ముగ్గులు వేయటానికి ఆయిల్ పెయింట్ తీసుకుంటున్నానండి. వైట్ ఆయిల్ పెయింట్ తీసుకుని ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముగ్గులు వేసుకున్నప్పటికంటే ఈ కుండీ తయారైన తర్వాత చూస్తే భలేగా ఉన్నాయండి అసలు కుండీలు. నా మిద్దె తోటలో మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈ కుండీల్ని ఇలా తయారు చేసుకున్నప్పుడు. అబ్బా చక్కగా వీటిలో మొక్కలన్నీ కూడా పెట్టేస్తే చాలా అందంగా ఉంటుంది తోట అనిపించి ఇలా తయారు చేసుకుంటున్నానండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా వేస్ట్ సామాన్లని పడేయకోకుండా ఇలా కుండీలుగా తయారు చేసుకుని చక్కగా ఒక మొక్క పెట్టేసేసుకుని గుమ్మం ముందు పెట్టుకోండి, ఎంత అందంగా కనిపిస్తాయో. నాకైతే ముగ్గు వేయటమే కష్టంగా అనిపించింది కానీ అండి, పెయింట్ వేయటం మాత్రం చాలా ఈజీగా అనిపించిందండి. అయినప్పటికీ కూడా అందంగా ఉండటానికి ఈ ముగ్గును వేసుకున్నానండి. ఇలా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి మనం ఆ చుక్కలను కూడా పెట్టేసుకుందామండి. ఇలా నాలుగు వైపులా డిజైన్ వేసుకున్నానండి. ఇక్కడ నాకు ఒక కోజా బింది కూడా ఉందండి. ఆ కోజా బింది కూడా రెండు సార్లు ఇలాగే పెయింట్ వేసేసుకుని ఆరనిచ్చిన తర్వాత శాక్ పీస్తో ఇలా డిజైన్ గీసుకుంటున్నానండి. దీని మీద ఆయిల్ పెయింట్ వైట్ది వేసుకుంటే అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా నేను డిజైన్ గీసుకుంటున్నాను. ముందుగా ఈ డిజైన్ మీదే మనం ఆయిల్ పెయింట్ వైట్ది వేసేసుకుంటే అండి చక్కగా అందంగా ఉంటుందండి. నాకు నచ్చిన డిజైన్లు ఏదో నాకు వచ్చినవి వేస్తున్నానండి. మీకు ఇంకా బాగా వస్తే కనుక బాగా డిజైన్ వేసుకోండి.
ఇదిగోండి, ఇలా వైట్ పెయింట్ని తీసుకుని కొద్దిగా నాకు ఇక్కడ ఎక్కువ పడిపోయిందండి బిందె మీద పెయింట్. కొంచెంతా ఒకసారిగా ముంచకుండా కొద్ది కొద్దిగా ముంచితే పెయింట్లో చాలా బాగా వస్తుందండి. ఒకసారిగా కొంచెంతా ముంచేస్తే ఇలా కారిపోతుందండి. అందుకే కొద్ది కొద్దిగా ముంచి వేసుకుంటే బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ డిసెంబర్ జనవరి నెలల్లో చల్లగా ఉంటుంది కదండి మిద్దె తోటలో. మనం ఎంత పని చేసినా కూడా ఈజీగా త్వరగానే అయిపోతుంది. ఈ టైం అయితే చక్కగా ఇలాంటి కుండీలు వేసుకోవటానికి చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ రెండు రకాల కుంచులు వాడానండి పెయింట్లు వేసుకోవటానికి. పెయింట్ వేసే కుంచి కాకుండా మనం ఇలా ముగ్గులు వేసుకోవటానికి రెండు రకాల కుంచిని వేసుకు తీసుకున్నానండి. ఎంతో రేటు ఉండవండి. ఒక్కొక్క కుంచి పదిహేను రూపాయలు పది రూపాయలు తీసుకున్నారు నాకు. నాకైతే ఈ పెయింట్లన్నీ ఈ కుంచులన్నీ కూడా అండి ఐదు వందల్లో అయిపోయినాయండి. ఐదు వందల రూపాయలు పెడితే ఎన్ని కుండీలకు వచ్చిందంటే నా మిద్దె తోటలో ఉన్న కుండీలన్నిటికీ కూడా ఇలా పెయింట్లు వేసుకుని ముగ్గులు వేసుకోవటానికి, అందంగా తయారు చేసుకోవటానికి కుండీలన్నీ కూడా చూడటానికి చాలా అందంగా ఉన్నాయండి. ఐదు వందలతో అన్నిటికీ కూడా పెయింట్ వేసేసుకున్నానండి. మూడు లీటర్ల పెయింట్ డబ్బాలు కూడా ఉన్నాయండి నా దగ్గర. వాటిల్లో మట్టి వేసేసి మొక్కలు పెట్టేసుకున్నాను. ఆ మొక్కలు పెట్టుకున్నా కూడా పెయింట్ డబ్బాలు చూస్తుంటే అందంగా అనిపించలేదండి. వాటికి కూడా నేను పెయింట్ వేసేసుకుని ఇలా డిజైన్ గీసుకుంటున్నానండి. ఇలా డిజైన్ గీసిన తర్వాత పెయింట్ డబ్బాలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయండి. నేను కుండీలన్నిటికీ కూడా ఇలా పెయింట్లు వేసేసుకున్నాక ఇలా మొక్కలు పెట్టేసుకుని లైన్గా పెట్టుకున్నానండి. బిందెల్లో చామంతి మొక్కలు పెట్టుకున్నాను. పెయింట్ బకెట్లలో కూడా చామంతి మొక్కలే పెట్టుకున్నానండి. గుమ్మం ముందు పెట్టుకుంటే చాలా బాగున్నాయండి. ఈ డబ్బాలో అయితే అండి నారింజ చెట్టు ఉంది, అది అలాగే ఉంచేసానండి. మిగిలిన ఆయిల్ డబ్బాలో కనకాంబరం మొక్కలు పెట్టేసుకున్నానండి. చూడటానికి ఎంత అందంగా ఉన్నాయోనండి. ఆయిల్ డబ్బా లాగానే లేదండి, అసలు దూరం నుంచి చూస్తుంటే కుండీలానే అనిపిస్తుంది. నేను పెయింట్ బకెట్లకి కూడా కలర్స్ వేసేసానండి. ఈ డబ్బాల్లో అయితేనండి నేను చామంతి మొక్కలు పెట్టేసుకున్నాను, మరబం మొక్కలు ఇలా పెట్టేసుకున్నానండి. ఈ పెయింట్లు వేయటం మీకు నచ్చినట్లయితే మీ మిద్దె తోటని కూడా ఇలా అందంగా తయారు చేసుకోండి.